సస్తా చేస్తాం మేము. తండా కూడా లేకుంటే వాడికి దమ్ముంటే మా తండా మీద పెట్రోల్ వేసి కాల్చి వాడు భూమి అడ్డు రాకుండా చేసుకోమని వాడిని నాకు ముందు చంపమని ఈడ వచ్చి రేవంత్ రెడ్డి ఆ చంపి తర్వాత భూమికి వచ్చి కంపెనీ చేసుకోమని మేము అప్పుడు తర్వాత పాడతాం.
ప్రెసిడెంట్ దుద్యాలకు ఏజెంట్ అయ్యిండు పెద్ద మనిషి. వాడిని మాత్రం నేను తీసుకొని పోతా. ఇడువలు నేను బిచ్చాని నా కుటుంబం పోయినా పర్వాలేదు.
న్యాయం చేస్తే దౌర్జన్యం చేయబడితే నువ్వు ఎందుకు నీకు ఫార్మా? ఆ రోజు ఫార్మా వద్దని అడగనీకి వస్తే కొట్టిస్తాడా మీ అన్న? మాకు అవసరం లేదు. దౌర్జన్యం చేస్తే అంటే మేము దౌర్జన్యం దిగుతాం, నీవు దౌర్జన్యం చేస్తుంటే మేము కూడా దౌర్జన్యం చేస్తాం. గోర్మాటి గోర్మాటి వెనకటికి దొంగతనం చేసి గొర్రెలని తీసి గొర్రెలని మంచి
మేము మాత్రం ఒక ఎకరా కాదు, ఒక గజం భూమి కూడా ఇయ్యం. ఇక మీ ఇష్టం. ఆ తర్వాత మీరేం చేసుకుంటారో చేసుకుంటే మేము కూడా చేసుకుంటాం.
ముందలు ఏమైనా ఉంటే ముందల న్యాయం చేయి కానీ వెనక పీటి మీద కొట్టకు. నీకు గెలిపించిన తప్పుకు గెలిపించిన తప్పుకు ఇదే చెవులు పట్టుకుంటున్నాము. ఈ ఫార్మా కంపెనీ మా దగ్గర దాగు, నీవు ఫార్మా కంపెనీ మా దగ్గర దాగు. ఫార్మా కంపెనీ నీ జాగాలో ఎక్కడన్నా వేరే జాగాల నీ గుద్దల దమ్ముంటే ఫారెస్ట్ జాగా తీసుకో. నీవు నీ గుద్దల నీ సీఎం గెలిపించినావు కదా, సీఎం అయినావు కదా, నీకు అంత ధైర్యం ఉంటే, నీవు తండ్రి పుట్టిన ఉంటే ఓ ఫారెస్ట్ జాగా తీసుకో. బడే భాయ్ చోటా భాయ్ అన్నావు కదా ఆ రోజు మోదీ దగ్గర గెలిచిన తర్వాత బడే బాయ్ ఎక్కడవా అని చోటా బాయ్ ఎక్కడవా? ఇంత పేదల పుట్ట మీద కొట్ట నీకు వచ్చినావా బడే బాయ్ చోటా బాయ్ అనుకుంటా? వేరే జాగాల దొరకలేదా నీకు భూములు? చేసుకొని రెండు రెండు ఎకరాలు తీసుకొని బతుకుతుంటే అక్కడ ఇక్కడనో న్యాయం చేసుకొని రైతుల మీద వాటర్ తెస్తాడని ఇంత న్యాయం చేస్తే దౌర్జన్యం చేయబడితే నువ్వు ఎందుకు నీకు ఫార్మా? ఆ రోజు ఫార్మా వద్దని అడగనీకి వస్తే కొట్టిస్తాడా మీ అన్న? మాకు అవసరం లేదు. దౌర్జన్యం చేస్తే అంటే మేము దౌర్జన్యం దిగుతాం, నీవు దౌర్జన్యం చేస్తుంటే మేము కూడా దౌర్జన్యం చేస్తాం. గోర్మాటి గోర్మాటి వెనకటికి దొంగతనం చేసి గొర్రెలని తీసి గొర్రెలని మంచి.
ఇంట్లో చేరుతాడు, దొంగలాగా దెంకొని పోతాడు.
ఎవరు ఎవరు చెప్పండి, ఎవరు ఎవరు దొంగ?
శేఖరు ప్రెసిడెంట్ దుద్యాలకు ఏజెంట్ అయ్యిండు పెద్ద మనిషి. వాడిని మాత్రం నేను తీసుకొని పోతా. ఇడువలు నేను బిచ్చాని నా కుటుంబం పోయినా పర్వాలేదు. ఇంతమంది నా కుటుంబం ఇంతమంది ఒక్క దీపం మెలుగు మెలగదా దేవుడు దయ చేస్తే నేను మాత్రం ఇడువను. నా భూమి పోతే ఇడువను, ఎట్లయితే ఇడువను.
ఓకే,
కోస్గి నాది ఈడ పన్నెండు ఎకరాల పొలం ఉంది. పన్నెండు సంవత్సరాల నుంచి ఈడ వ్యవసాయం చేస్తున్నా నేను. మా సార్ గెలిచి పుణ్యం చేస్తాడు అనుకుంటే మేము ఇట్లా పేదోళ్ళ భూములు గుంజుకుంటే మేము యాడికి పోవాలి సార్? ఇది మంచి పని కాదు. వెంటనే మీరు ఫార్మా బ్యాక్ తీసుకునాలే, లేదంటే మేము ప్రాణాలు పోయినా పర్వాలేదు పోరాడతాం, కానీ భూమి మాత్రం ఇవ్వము. మీరు భ్రమలో ఉన్నారు బెదిరించి తీసుకుంటామని, కానీ మేము మాత్రం ఇయ్యం. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు. రెండు రెండు ఎకరాలు ఉన్నాయి మా రైతుల భూములు, వాళ్ళ భూములు కూడా గుంజుకుంటుంటే ఏమై పెద్దోళ్ళ భూములు ఇడిచి పేదోళ్ళ భూములు గుంజుకొని.
పేరు చెప్పు.
లక్ష్మి.
నా పేరు లక్ష్మీబాయి, రోటి బండ తండా.
రోటి బండ తండ.
నే పార్ల కంపెనీ అయితే వద్దు, మా వద్దా పార్ల కంపెనీ వేసుకున్నాము మేము. పేదోళ్ళము, ఉలువ రొట్టె, సామకూర, బొద్ది కూర, బంకటి కూర తిని మేము బలిచి బతికినాము, మా భారత బతికిపించినాము.
సంపాదించుకున్న భూమి ఇది.
ఇది తార్ల కంపెనీ అంటే మాకు వద్దు, పానం పోవాలి మాది. అయితే నీ తీసుకో, నీ తీసుకొని రాజ్యం పాడు, గింతే మాది చెప్తున్నాం చూడు.
ఏడవతే నేను.